పివి పార్థసారథి గారు.
ఈరోజు ఇంధన రంగంపై స్వల్ప వ్యవధి చర్చలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అధ్యక్ష, రెండే విషయాలు గత ప్రభుత్వం గురించి మాట్లాడాల. ఆయన వచ్చి రాగానే చేసినటువంటి విద్యుత్ సంస్థలతో ఒప్పందాలన్నీ రద్దు చేసుకోవడం, అప్పటిదాకా మిగులు రాష్ట్ర మిగులు విద్యుత్ రాష్ట్రంగా ఉన్నది కరెంటు ఉత్పత్తి తగ్గిపోవడం, పక్క రాష్ట్రాల నుంచి కొనాల్సి రావడం, కొనడం అంటే మామూలు రేటుకు కాకుండా ఎక్కువ డబ్బులు పెట్టి కరెంటు కొనాల్సి రావడంతో వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయినటువంటి విద్యుత్ సంస్థలన్నీ కూడా. అదే సందర్భంలో ఈ నష్టాలని పూడ్చుకోవడానికి రకరకాల పేర్ల మీద ఛార్జీలు పెంచుకుంటా పోయినారు అధ్యక్ష. ఒకటిసారి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, తొమ్మిది సార్లు ఛార్జీలు పెంచారు ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వంలో. మామూలుగా ఐదు వందల రూపాయల కరెంటు బిల్లు వచ్చేది రెండు వేల ఐదు వందల రూపాయలకి పెరిగిందంటే ఎవరన్నా పదివేల రూపాయల బాడుక్కి ఇంట్లో ఉంటే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల కరెంటు ఛార్జీ పెట్టే దుస్థితి ఈ రాష్ట్రంలో ఉందంటే ఇది దేశంలో ఎక్కడా లేదు అధ్యక్ష ఈ పరిస్థితి. పక్క రాష్ట్రాలతో పోలిస్తే మన మన తారీఫ్లు ఏదైతే కరెంటు ఛార్జీలు, కరెంటు బిల్లులు ముప్పై నలభై శాతం ఎక్కువగా ఉంటున్నాయంటే ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎన్నో ఆశలతో ఆకాంక్షలతో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ప్లానింగ్ జరుగుతూ ఉంది అధ్యక్ష. మొట్టమొదటిసారి మొన్న బడ్జెట్లో మేము ఛార్జీలు పెంచము అనే బడ్జెట్లో రాయడాన్ని నేను స్వాగతిస్తున్నాను అధ్యక్ష, ప్రజల వైపు నుంచి కూడా. ఎందుకంటే ప్రజలు ఇదే కోరుకున్నారు ఎన్డీఏ ప్రభుత్వం నుంచి. ఎప్పుడూ కూడా ఛార్జీలు పెంచుతామనో, బయటికి కనపడని ఛార్జీలు పెంచుతామనో, ట్రూ అప్ ఛార్జీలు రకరకాల పేర్లు పెట్టి ఛార్జీలు పెంచుతామనో, రాష్ట్రం దివాళా తీసింది ఛార్జీలు పెంచుతామని చెప్తా చెప్తారనుకున్న ప్రజలకి ఈరోజు మేము కరెంటు ఛార్జీలు పెంచము అన్నది ఎంతో హాయిగా వినపడతా ఉంది అధ్యక్ష. ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు, ఈ పథకాల గురించి సూర్యఘర్ పథకం అధ్యక్ష, ప్రతి ఇంటిని కూడా ఒక విద్యుత్ కేంద్రంగా చేయాలన్నటువంటి ఆలోచన, పైన ఈ సోలార్ ప్యానెళ్ళు పెట్టి దాని ద్వారా కరెంటు తీసుకొని ఆ కరెంటులో ఇంట్లో ఉన్నటువంటి అన్ని ఎలక్ట్రిక్ సామాన్లన్నీ పనిచేస్తాయి, ఏసీతో పాటుగా అన్నీ పనిచేస్తాయి. మిగిలినటువంటి కరెంటుని ప్రభుత్వానికి అమ్ముకునే అవకాశాన్ని కల్పించేటటువంటి సూర్యఘర్ అయితేనేమి, కుసుమ్ పథకం వ్యవసాయ పంపు సెట్లని కూడా మనము ఈ సోలార్ ప్యానెల్ని పెట్టి బయట నుంచి కరెంటు ఛార్జీలు లేకుండా చేసుకునేటువంటి కుసుమ్ పథకాలు, ఈ రెండు పథకాల మీద నేను మంత్రి మీ ద్వారా మంత్రి గారికి నేను సలహా ఇస్తాను అధ్యక్ష, తప్పనిసరిగా అవగాహన పెంచండి.
ఎన్ని, ఎందుకంటే పథకం వచ్చి మూడు నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా సూర్యఘర్ పథకానికి ఎంత సబ్సిడీ ఇస్తున్నామో కూడా తెలియట్లేదు ప్రజలకి. ఈ సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నేరుగా వినియోగదారుడి ఖాతాలో వేస్తుంది. పెద్ద ఎత్తున ఈ సబ్సిడీలు ప్రజలకు వచ్చే అవకాశం ఉంది. వంద రూపాయలు పెట్టి ఈ సూర్యఘర్ పథకం కింద తీసుకుంటే ముప్పై రూపాయల సబ్సిడీ కింద నేరుగా అకౌంట్లో పడే అవకాశం కూడా ఉంది. దీనికి సరైన అవగాహన కల్పిస్తే ప్రతి ఇంటి మీద కూడా విద్యుత్ తయారవుతుంది. దాని ద్వారా విద్యుత్ భారం ప్రజలకు తగ్గుతుందన్న విషయాన్ని మనకందరికీ తెలుసు. కానీ ప్రజల్లో మరింతగా దీని పట్ల అవగాహన పెంచాలి. కుప్పంలో ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ కూడా విద్యుత్ కేంద్రాలుగా మార్చాలనేటువంటి పైలట్ ప్రాజెక్ట్ చేస్తా ఉన్నారు. అది సక్సెస్ అయితే రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్ని ఇలా చేస్తామనే ప్రతిపాదన కూడా చాలా గొప్ప ప్రతిపాదన అధ్యక్ష. ఇదే సందర్భంలో మా ఆదోని గురించి ఒక నిమిషం చెప్పాలి అధ్యక్ష. ఆదోనిలో నిరంతరం ఐదు సంవత్సరాల కరెంటు పోయేది అధ్యక్ష. ఏమడిగితే ట్రాన్స్ఫార్మరు ఏదైతే సప్లై మాకు కర్నూలు నుంచి రావాల్సినటువంటి ట్రాన్స్ఫార్మరు సమస్యలు వచ్చి రెండు వందల ఇరవై కేవీ ట్రాన్స్ఫార్మర్ లేకపోవడం వల్ల ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు పోయేది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల ఇరవై కేవీ ట్రాన్స్ఫార్మర్ని బనవాసిలో ఏర్పాటు చేస్తూ ఉండడము నేను నిజంగా స్వాగతిస్తా ఉన్నాను. కానీ దాని పనులు తొందరగా పూర్తయ్యేలాగా చూడాల్సిందిగా మంత్రి గారిని విన్నవించుకుంటున్నాను. అదే సందర్భంలో ఎమ్మెల్యేగా మనకు ఎవరైనా కరెంటు లైన్లు అడిగితే మాకు ఎస్టిమేట్స్ ఇవ్వాలంటారు అధ్యక్ష. ఇది చాలా దారుణం. మెటీరియల్ కావాలంటారు, కొనుక్కోవాలంటారు. ఇది చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడరు. నా నియోజకవర్గంతో పాటుగా అన్ని నియోజకవర్గాల్లో ఈ సమస్య ఉంది అధ్యక్ష. దీన్ని వెంటనే తీర్చాలి. అదే సందర్భంలో అత్యంత వెనుకబడిన జిల్లా అయినటువంటి కర్నూలు జిల్లాలో ప్రత్యేకమైన సబ్సిడీలు ఏర్పాటు చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అధ్యక్ష.
ఆదోని గురించి అంటే ఆందోళన మీకున్నమాట సహేతుకమే, కానీ మరీ అంత ఎక్కువగా దేశంలో ఉన్న కష్టాలన్నీ ఒక్క ఆదోనిలో ఉన్నట్టు మాట్లాడితే మీ ఆదోని ప్రజలు కొంచెం మనస్తాపం చెందుతారేమో కూడా ఆలోచించండి. కష్టాలన్నీ ఆదోనియేనా? కరెంటే లేదా ఆదోనిలో? ఉద్యోగమే లేదా ఆదోనిలో? అందరూ ఆదోని చాలా పారిశ్రామిక ప్రాంతం అంటారు. ఆదోని అంటే చాలామందికి చాలా గౌరవం ఉంది. ఆదోని గురించి ఆదోని ప్రజలు ఆందోళన చెందకుండా చూడండి, ఏంటి మనకింత కష్టం ఉందా అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా.
ఎమ్మెల్యేలు గారు మంత్రి గారిని చెప్పమన్నాను అధ్యక్ష.
అవాస్తవం అని చెప్పకపోయినా
నిజాన అత్యంత భయానకమైన పరిస్థితులు ఆదోనిలో ఉన్నాయి అధ్యక్ష.
అదే ఇంకా అది వదలకండి.
ఏమనుమానం, రాష్ట్రంలోనే చిట్ట చివరి నూట డెబ్బై అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ చిట్ట చివరి నియోజకవర్గం ఆదోని అధ్యక్ష.
నేను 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 మీ ఆదోని ఆందోళన భరించలేక ఆదోని వాళ్ళతో మాట్లాడా, చాలామందితో. వాళ్ళు చాలా బాగా చెప్పారు. ఎనీహౌ మీ ఆందోళన అర్థమైంది కాబట్టి ఆదోని కూడా ఇక్కడితో ఆపేద్దాం.